చందుర్తి మండలంలో పద్దెనిమిది మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మంగళవారం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్ తో కలిసి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో వైద్యం చేయించుకోలేని స్థితిలో ఉన్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుంది అన్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఈ చెక్కులు ఆగిపోవడం జరిగిందన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రత్యేక చొరవ తీసుకుని ఈ చెక్కులను మంజూరు చేయించారన్నారు. వీటితో పాటు చాలా మందికి ఎన్ఓసీలను కూడా ఇప్పించడం జరిగిందన్నారు. ఇటు ఆరోగ్యం అటు అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గొట్టె ప్రభాకర్, సత్యంగౌడ్, దారం రామచంద్రం, దేవస్వామి, ప్రసాద్, ఏలియా, శ్రీనివాస్, బాలు, పోతరాజు రవి, తిరుపతి, పులుక మలేష్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మండలానికి సంబంధించినటువంటి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించిన లబ్ధిదారులకు మరి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది.
ప్రసన్న
మరి ఈ ఆర్థిక సహాయం కొరకు అయితే ఏదైతుందో వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్నట్టు ఉన్నప్పుడు అప్లై చేసుకున్నాయి. వాటికి పురోగతి లేన లేకపోవడం వల్ల మరి మన ప్రియతమ నాయకుడు పెద్దలు ఆదిశీనన్న ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆ ఫైళ్ళన్నింటినీ కూడా బయటకు తీపిచ్చి మరి పార్టీలకు అతీతంగా ప్రతి పేదవానికి మనం ఆర్థిక సాయం చేయవలసిందే అనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారికి ఒప్పించి మరి ఆ ఫైళ్ళన్ని వెలికి తీసి ఈరోజు పాత ఫైళ్ళకు కూడా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఇప్పి ఇప్పించడం జరిగింది. మీ అందరి తరఫున ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఎమ్మెల్యే గారి మాటను గౌరవించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటుగా పాల్పంచుకున్నటువంటి సోదరులు జడ్పీటీసీ నాగకుమార్, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామస్వామి, మరి కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నాయకులందరికీ లబ్ధిదారులందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తాం.
రైట్. ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ చెక్కులను సుమారు పద్దెనిమిది చెక్కులను వివిధ గ్రామాలకు చెందినటువంటి అప్పుడున్నటువంటి వారి యొక్క సీఎం రిలీఫ్ ఫండ్కు అప్లై చేసుకోగా వాటిని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి అక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ పెద్దలు ఆదిశీనన్న గారి వారి చొరవతో అక్కడ ఉన్నటువంటి చెక్కులన్నిటి కూడా పార్టీలకు అతీతంగా పేదవారికి వారికి లబ్ధి పొందాలనే ఒక ఆలోచనతో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి ఒప్పించి వాటి చెక్కులన్నింటినీ కూడా వారి యొక్క ఖాతాలో జమ చేసే విధంగా వారి ఆధార్ కార్డులను గుర్తించి వారందరికీ కూడా లబ్ధిదారులకు ఇచ్చే విధంగా ఈ రోజు చందుర్తి మండల కేంద్రంలో మేము ఆయా చెక్కులను జెడ్పీసీ నాగం కుమార్ అన్న, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకత్వం అందరి నాయకత్వంలో కూడా వాటిని లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రజా ప్రభుత్వం ఏదైతే ఏర్పడ్డ నాటి నుండి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ కూడా, అంటే పేద ప్రజల అందరికీ కూడా వైద్యం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు పది లక్షల ఏదైతే కార్డునిచ్చారో దాంతో కాకుండా వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొంది వారి యొక్క ఎంతో కొంత ప్రభుత్వం నుంచి సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క చెక్కులను ఇప్పడం జరుగుతూ ఉంది. గతంలో మాదిరిగా వారందరూ కూడా ఏదైతే అవసరాల నిమిత్తం హాస్పిటల్కి పోయి వచ్చిన వారు ఎవరైనా ఈ యొక్క పార్టీలకు అతీతంగా పెద్దలు ఆది శ్రీనివాస్ గారి నివాసంలో రోజు పొద్దున వందలాది మంది ఈ యొక్క ఆ యొక్క కార్యాలయంలో ఉంటున్న సందర్భాన్ని కూడా ప్రజలందరూ గుర్తించాలి. గతంలో ఆ పార్టీకి సంబంధించిన నాయకులకే చెక్కులు ఇచ్చిన సందర్భాలు చూశాము. ఇప్పుడు అదేవిధంగా పేదవారు ఎవరన్నా కూడా వారందరికీ కూడా ఆర్థిక సాయాన్ని చేసే దిశగా పెద్దలు ఆది శ్రీనివాస్ గారు కృషి చేస్తున్నందుకు వారికి మా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఈ యొక్క రైతుల పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మనం చూస్తున్నట్టయితే గత ఆరు నెలల కాలంలోనే సుమారుగా హాస్పిటల్లో ఉన్నటువంటి వారికి ఇదే కాకుండా ఎల్ఓసి ద్వారా సుమారు ఇప్పటికీ ఓ నలభై లక్షల రూపాయల వరకు కూడా తన ఎమ్మెల్యే కోటా కింద ఇప్పడం జరిగింది. పేదవారికి ఎక్కడున్న నాయకులు అనే వాళ్ళు ఖచ్చితంగా పనిచేయాలని ఆలోచిస్తే చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పెద్ద ఆది శ్రీనివాస్ గారు సంక్షేమ పథకాలతో పాటు వీటన్నిటిని కూడా ముందుకు తీసుకుపోతున్నందుకు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్థానిక నాయకత్వంతో పాటు మండల నాయకత్వం అందరికీ కూడా, వివిధ హోదాలు ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.